హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం క్రిస్పీ క్రిస్పీగా ఉండే ఆనియన్ ఎగ్ పకోడా చేయబోతున్నాం. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది, ఎమ్మీగా ఉంటుంది. ఒక త్రీ ఎగ్స్ని అయితే బాయిల్ చేసుకోండి. ఒక మూడు ఉల్లిపాయలు కట్ చేసి సన్నగా కట్ చేసి వేయండి. శనగపిండి అండి, శనగపిండి కొంచెం తీసుకోండి, రెండు గుప్పెలు శనగపిండి తీసుకోండి. తర్వాత బియ్యపిండి అండి, బియ్యపిండి ఒక గుప్పెడు తీసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే క్రిస్పీ కోసం బియ్యపిండి అండి ఇది. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ అంతా కారం అయితే వేయండి. కారం వేసిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ అంత సాల్ట్ సాల్ట్ వేసి కొద్దిగా వాము అండి, వాము చేత్తో ఇలా నలిపేసి వేయండి. అలా నలపడం వల్ల ఫ్లేవర్ అంతా మంచిగా పడుతుందండి పకోడీకి. హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా వంట సోడా వేసేసి అన్నిటినీ ఒకసారి వాటర్ వేయకుండా ఫస్ట్ అంతా బాగా కలపాలండి. ఆనియన్ నుంచి వాటర్ వస్తుంది కదా, అంతవరకు కలపండి. కొద్దిగా వాటర్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని మొత్తం మంచిగా కలపండి. ఎక్కువ పల్చ కాదండి, మనకి ఇలా పకోడీ వేసేలాగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేయండి. బాయిల్ చేసిన ఎగ్స్ని ఇలా కట్ చేసి దానిపైన ఉప్పు కారం వేసేయండి. ఆయిల్ అనేది హీట్ చేయండి. హీట్ అయిన తర్వాత ఈ ఒక ఎగ్ పీస్ తీసుకొని ఆనియన్ దాంట్లో ఆనియన్ కలిపి పెట్టుకున్నాం కదా, దాంట్లో వేయండి. ఆనియన్ మొత్తం మంచిగా పట్టేలాగా ఎగ్కి మొత్తం మంచిగా వెనకకు ముందు తిప్పుకుంటూ ఎగ్ అంతా పట్టిన తర్వాత వేడి వేడి నూనెలో ఉన్నప్పుడు మాత్రమే వేయండి. వేసిన తర్వాత అప్పుడు టర్న్ చేయకండి, కొంచెం అది కుక్ అవ్వనివ్వండి. ఒక టూ మినిట్స్ కుక్ అయిన తర్వాత అప్పుడు టర్న్ చేయండి. మెల్లిగా టర్న్ చేస్తూ అలానే ముందుకి వెనకకి టర్న్ చేస్తూ ఒక ఫైవ్ మినిట్స్ అనేది లో ఫ్లేమ్ మీద పెట్టి కుక్ చేయండి. హై ఫ్లేమ్ మీద పెడితే మాడిపోతుంది. లో ఫ్లేమ్ మీద పెట్టి కుక్ చేస్తే మొత్తం పిండి లోపట అనేది కుక్ అవుతుందండి. ఆనియన్ కూడా క్రిస్పీగా వస్తుంది. చూడండి, మనకి కలర్ అనేది చేంజ్ అయిపోయింది, గోల్డ్ కలర్ వచ్చింది కదా. ఇప్పుడు తీసి పక్కన పెట్టేయండి. అంతే అండి, ఎంతో ఈజీగా ఉండే క్రిస్పీ ఆనియన్ పకోడీ. ఈవినింగ్ స్నాక్స్ కూడా చాలా బాగుంటుందండి ఇది. సైడ్ డిష్లో కూడా చాలా బాగుంటుంది. టేస్ట్ మాత్రం నిజంగా సూపర్గా ఉంటుంది, ఎమ్మీగా ఉంటుందండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.